చల్లింది అప్పుడే చల్లి.
అమ్ములు వచ్చి అంటుంది, అంటే బతుకమ్మ చీరలు కొనుక్కుంటాం లేవేమో.
బొబ్బేడు నాన్న, పత్రి బొబ్బి కాడ ఉంది.
అందరం యూనిఫామ్ కొనుక్కుందాం పోయి, పెద్ద కాస్ట్ ఏమి ఉండదు, పోయి తెచ్చుకుందాం పా అన్న.
ఎవరి కాడ ఉందా? సార్ల కాడ ఉందా? దేనికి?
చందమామ.
ఒక్కొక్క పువ్వేసి చందమామ, ఒక్క జాము ఆయే చందమామ.
రెండేసి పూలేసి చందమామ, రెండు జాములాయే చందమామ.
రెండేసి పూలేసి చందమామ, రెండు జాములాయే చందమామ.
మూడేసి పూలేసి చందమామ, నాలుగేసి పూలేసి చందమామ, నాలుగు జాములాయే చందమామ.
నాలుగేసి పూలేసి చందమామ, నాలుగు జాములాయే చందమామ.
ఐదేసి పూలేసి చందమామ, ఐదు జాములాయే చందమామ.
ఐదేసి పూలేసి చందమామ, ఐదు జాములాయే చందమామ.
ఆరేసి పూలేసి చందమామ, ఆరు జాములాయే చందమామ.
ఆరేసి పూలేసి చందమామ, ఆరు జాములాయే చందమామ.
ఏడేసి పూలేసి చందమామ, ఏడు జాములాయే చందమామ.
ఏడేసి పూలేసి చందమామ, ఏడు జాములాయే చందమామ.
ఎనిమిదేసి పూలేసి చందమామ, ఎనిమిది జాములాయే చందమామ.
ఎనిమిదేసి పూలేసి చందమామ, ఎనిమిది జాములాయే చందమామ.
తొమ్మిదేసి పూలేసి చందమామ, తొమ్మిది జాములాయే చందమామ.
తొమ్మిదేసి పూలేసి చందమామ, తొమ్మిది జాములాయే చందమామ.
శివ పూజ వేలాయే చందమామ, శివుడింకరాడాయే చందమామ.
శివ పూజ వేళాయే చందమామ, శివుడింకరాడాయే చందమామ.
మల్లి యవనములో చందమామ, మల్లు గట్టబాయే చందమామ.
మల్లి యవనములో చందమామ, మల్లు గట్టగబాయే చందమామ.
గోరెంట వనములో చందమామ, గోడ పెట్టబాయే చందమామ.
గోరెంట వనములో చందమామ, గోడ పెట్టగబాయే చందమామ.
బంతి యవనములో చందమామ, బంతులాడబాయే చందమామ.
బంతి యవనములో చందమామ, బంతులాడగబాయే చందమామ.
చేమంతి వనములో చందమామ, చెండు గట్టబాయే చందమామ.
చేమంతి వనములో చందమామ చెండ్లు గట్టబాయే చందమామ.
శివ పూజ వేళాయే చందమామ శివుడి కరడాయే చందమామ.
శివ పూజ వేళాయే చందమామ శివుడింకరాడాయే చందమామ.
కింద ఇల్లు గట్టి చందమామ పైన మఠము గట్టి చందమామ.
కింద ఇల్లు గట్టి చందమామ పైన మఠము పెట్టి చందమామ.
ఈ ఊరి సంపన్నుడు చందమామ వినడమ్మ నా మాట చందమామ.
ఈ ఊరి సంపన్నుడు చందమామ వినడమ్మ నా మాట చందమామ.
శివ పూజ వేళాయే చందమామ శివుడింకరాడాయే చందమామ.
శివ పూజ వేళాయే చందమామ శివుడింకరాడాయే చందమామ.
కింద ఇల్లు గట్టి చందమామ పైన మఠము గట్టి చందమామ.
కింద ఇల్లు గట్టి చందమామ పైన మఠము గట్టి చందమామ.
మఠములో ఉన్నాడు చందమామ మాయదారి శివుడు చందమామ.
మఠములో ఉన్నాడు చందమామ మాయదారి శివుడు చందమామ. దేవియో చందమామ సృష్టి బతుకమ్మాయే చందమామ.
పుట్టూరి చెప్పే చందమామ పట్టు నరసింహ కవి చందమామ.
పుట్టూరితి చెప్పే చందమామ పట్టు నరసింహ కవి చందమామ.
దరసోల దేశమున చందమామ ధర్మాంగుడను రాజు చందమామ.
దరచోల దేశమున చందమామ ధర్మాంగుడను రాజు చందమామ.
ఆ రాజు భార్యయు చందమామ అతి సత్యవతియుండు చందమామ.
ఆ రాజు భార్యయు చందమామ అతి సత్యవతియుండే చందమామ.
నూరు నోములు నోమి చందమామ 100 మందిని గాంచె చందమామ.
నూరు నోములు నోమి చందమామ 100 మందిని గాచే చందమామ.
వారు శూరులైరి చందమామ వైరులచే హతమైరి చందమామ.
వారు శూరులైరి చందమామ చందమామ.
తల్లిదండ్రులప్పుడు చందమామ తరగని లోకమున చందమామ.
తల్లిదండ్రులకు చందమామ తరగని లోకమున చందమామ.
రామ్.
ధనధాన్యములు బాసి చందమామ దాయాదులను బాసి చందమామ.
ధనధాన్యములు వాసి చందమామ దాయాదులను వాసి చందమామ.
అంతతో చందమామ వనమందు నివసించే చందమామ.
కొండతో
కోకిల విభూతి చందమామ, లోక పమ్మలరించే చందమామ.
చందమామ,
ప్రత్యక్షమై లక్ష్మి చందమామ, వరమని చందమామ.
ప్రత్యక్షమై లక్ష్మీ చందమామ,
విలపించి వేడుతూ చందమామ, వరలిన గర్భమున చందమామ.
ఎవరు గడే ఇంత వైరు ఉందనుకో, ఓ ఆడ తగిలి ఇటే ఓ ఆడ
పుట్టమని వేడగా
చిన్నది.
చిన్నదా?
చందమామ, భూగోని మెచ్చే చందమామ.
పుట్టమని వేడగా చందమామ,
సత్యవతి గర్భమున చందమామ, జన్మించే శ్రీలక్ష్మి చందమామ.
సత్యవతి గర్భమున చందమామ, జన్మించే శ్రీలక్ష్మి చందమామ.
సరిలేని పూలతో చందమామ, సంతోషముందిరి చందమామ.
సరిలేని పూలతో చందమామ, సంతోషముంది చందమామ.
చందమామ,
చందమామ, చందమామ.
చక్కని తల్లి చందమామ,
చందమామ,
చిలుకురది వరి నుండి చందమామ, ప్రేమతో తండ్రి చందమామ.
చందమామ, చందమామ.
గౌరమ్మ ఇష్టమై దోచునమ్మ గౌరమ్మ,
ఇష్టమై తోచునమ్మ గౌరమ్మ,
పార్వతీ సతివై బ్రహ్మకిల్లాలివై,
పార్వతీ సతివై పరమశిల్లారివై,
పార్వతీ దేవివై పరమేశ్వరాలివై,
పార్వతీ దేవివై పరమేశ్వరాలివై,
పరగతి లక్ష్మివై గౌరమ్మ, భార్యవై శ్రీహరికిని గౌరమ్మ.
పరిగతి లక్ష్మివై గౌరమ్మ, భార్యవై శ్రీహరికి గౌరమ్మ.
శ్రీలక్ష్మి మహిమలు గౌరమ్మ
కట్టినా.
ఇరవై ఇది కొంచెం పైకి ఎదురా.
శ్రీలక్ష్మి మహిమలు గౌరమ్మ చిత్తమై తోచునమ్మ గౌరమ్మ,
ఈ వైర్ది ఇది వచ్చేది కొంచెం పైకి వేయి.
చిత్రమై దోచునమ్మ
ఇది ఇది ఎలా చెప్తాను నువ్వు
చిత్తమై తోచునమ్మ గౌరమ్మ.
ఇది పైకి చెప్తా. వైరు ఈ మూలకు కిందనే
తెల్లవరి బియ్యము మల్లె
నేను అనేది ఆ మూల ఆ కింద వైరు ఉందిగా, అదంతా అంటున్నా.
తల్లిని గంధములు గౌరమ్మ దానిమ్మ బీజములు గౌరమ్మ.
సరే, ఇగో ఏమైనా
తల్లిని గంధములు గౌరమ్మ దానిమ్మ బీజములు గౌరమ్మ. తల్లిని
ఇక్కడ నిలబడి దాని తగిలి ఆ రెండింటికి కొల్లకి.
గౌరమ్మ
మీరు చెప్తారా?
ఇటువంటి ఆమె ఒకటి ఒకటి వస్తుంది.
వాళ్ళకి
పాడాలి పాడాలి.
వాళ్ళు తగ్గించింది, వాళ్ళు తగ్గించింది, ఏరు తగ్గించింది.
మొదలుకొని భక్తిని గౌరమ్మ.
జాగ్రత్త, నువ్వు ఏమాత్రం కొలకు పూలతో కష్టమైంది
పాడ్యమి మొదలుకొని శ్రీ
కనుక అన్నవారి వీడికి ఎక్కుతున్నా ఉంటే నీ నుంచి ఎక్కుతున్నా.
చెప్పురా చెప్పు.
ఇంకోటి గుండు కావాలి.
ధరించుగా గౌరమ్మ శుభకరమ్మని వాడగా గౌరమ్మ.
రంగు రంగుల పువ్వులు
గౌరమ్మ రాశిగా రక్షింతుము గౌరమ్మ. శ్రీలక్ష్మిని మహిమలు
మా కండక్టర్ ఎవరు మన ఇంట్లో కండక్టర్.
గౌరమ్మ గౌరమ్మ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ చిత్రమై తోచునమ్మ.
తిరుగురిగా.
కలవారి కోడలు ఉయ్యాలో, కనకమహాలక్ష్మి ఉయ్యాలో.
కడుగుతున్నాయి పప్పు ఉయ్యాలో, కడవల్ల పోసింది.
కడుగుచున్నది పప్పు ఉయ్యాలో, కడవల్ల పోసి ఉయ్యాలో.
అప్పుడే వచ్చాను ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో.
అప్పుడే వచ్చేను ఉయ్యాలో, ఆవిడ పెద్దన్న ఉయ్యాల.
కాళ్ళకు నిలిచి ఉయ్యాలో, కన్నీరు పెట్టింది ఉయ్యాల.
కాళ్ళకు నీరిచ్చి ఉయ్యాలో, కన్నీరు పెట్టింది ఉయ్యాల. ఎందుకు చెల్లెల ఉయ్యాలో,
ఏము కష్టము చెల్లె ఉయ్యాల.
ఎందుకు చెల్లెల ఉయ్యాలో, ఏమి కష్టమమ్మ ఉయ్యాల.
కన్నీరు ఉయ్యాలో,
తుడుచుకో కన్నీళ్ళు ఉయ్యాలో ఉయ్యాల, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, ఎక్కువ అందముగా ఉయ్యాలో.
మా అన్నయ్య, వాళ్ళ అన్నయ్య బిడ్డేగా.
అవునులే కానీ ఏమైతే.
ఊరికనే ఏం లేదు.
వీడియో ఫోటోలు
హార్ట్ అటాక్ ఏదో అంటారుగా, అది కూడా ఎమ్మట 5 నిమిషాలలో హాస్పిటల్కి కూడా పోయేసరికే పోయింది.
ఇప్పుడు ఆడ ఉందమ్మా?
ఎవరు వాళ్ళ అన్నోళ్ళ దగ్గరనే ఉంటున్నాను. అటు ఇటు తిరుగుతుండంట. ఇంకా పొలం, ఆమె పేరున పొలం ఉందిగా, మరి ఇన్సూరెన్స్ ఉండి అవి ఇంకా కాలేదంట కాగితాలు. ఏడుండేది తెలియదు. ఆయన రాలే, నాకు అయ్యాలన్నాడు, కనపడ్డాడు, మళ్ళీ కనపడలేదు. నిద్ర చేయటానికి రమ్మని ఫోన్ చేసినాం.
బిడ్డలు లేరు, ఇద్దరు కొడుకులేనట.
బిడ్డలు ఇద్దరు కొడుకులు.
ఇంకా అట్లా ఏం చేయాలి బిడ్డలు?
నిద్ర చేయటానికి రమ్మన్నాం మూడో నెల తలగంగానే. అబ్బాయికి డబ్బులు ఇచ్చినాం. నీ ఎంత అయితే అంటే అబ్బాయిని తీసుకో, అబ్బాయి కాడికి పోయి ఇస్తాడు డబ్బులు రా అంటే, వత్తలే మామ ఎలబోయే లోపు అన్నాడట. మరి అది ఎనడేళ్ళు 4వ తారీఖు వెళ్ళేటట్టుంది. నిద్ర చేయటానికి వాళ్ళేమో అత్తగారేమో వాళ్ళని నెలలోపే తీసుకుపోయారు, నాకేమో నెలలోపు జ్వరము లేవట్లేదు, ఇంకా బాగోలేదులే అని మూడో నెల తీసుకుపోవచ్చులే అనుకున్నాము. ఇంకా మూడో నెల తగిలిన కానించి చెప్తే రావటంలే. మరి ఇటు కూడా రావట్లేదు మరి అటు
ఆమె పోతలేడుగా. ఆయన బాధ ఎట్లుందో పాపం.
ఏం రాబుద్ది కావట్లేదు అన్నాడట మా పెద్దోనితోటి.
అంతే రాబుద్ది కాదు కదా, ఇద్దరు వచ్చి వెళ్ళి
బావా నాన్న రమ్మన్నాడు, గుడ్డలుగా డబ్బులు ఇచ్చిండు అని అంటే ఎంతైతే అంత అంట చెప్పు ఇస్తాడంట అని అంటే రాబుద్ది కావట్లేదని ఏడ్చిండంట మొన్న.
ఏం చేస్తావు, తప్పదు కదా పద్మమ్మ. ఏం తప్పదు.
పిల్లగాళ్ళు వచ్చి చెరొక 1000 రూపాయలు ఇచ్చారు.
మల్లె పువ్వు దారిన దారింది అత్తమ్మ, అంత అంత సురభిలు సారింది.
పిల్లగాళ్ళు వచ్చిర్రు మొన్న సింగారం పోతు.
పిన్ని చూపివా?
బాయ్.
మేము బతుకమ్మ నిమజ్జనం చేయడానికి వెళ్తున్నాం.
నిమజ్జనం అంటారు.
లైట్ రావట్లేదు ఆడు. పాపయ్యా, ఈ బతుకమ్మ మా చిన్న వాళ్ళది, ఇది మా నవ్యత్తది, అది మాది, అది మా జ్యోతత్తది, ఇది మాకు తెలియదు, ఇది డాక్టర్ వాళ్ళది.
చాలా బాగున్నాయండి బతుకమ్మలు. ఈసారి మా ఇది మాదండి, వాళ్ళది, ఇది డాక్టర్ వాళ్ళది, అది కూడా డాక్టర్ వాళ్ళదండి. ఇది మా పెద్దమ్మ వాళ్ళది.
ఇది వాసవి అత్తోళ్ళది, ఇది శిలనా వాళ్ళది,
ఇది జ్యోతి పెద్దమ్మ, ఇది పుష్యమ్మక్కది,
ఆ బయటది జ్యోతత్తమ్మ, అది మాది, దాని పక్కనది మాది, అటు సైడ్ లాస్ట్ ఉంది మా జ్యోతత్తోళ్ళది. ఏమో మా మమ్మీ, ఏమో మా నవ్యత్త, ఏమో మా అపర్ణత్త,
ఈడేమో మా తమ్ముడు, పేరు నరసింహారెడ్డి,
మా బామర్ది, వీడేమో మా
తీస్తూనే ఉన్నమ్మా. ప్లేట్లు పక్కకు పెట్టరి, కాలువలో పడగల మీ ఇష్టం. మళ్ళా కిట్టు దిగకు, కిట్టు దిగ, కిట్టు దిగకు. దిగకు నాన్న, జారుతుంది కిట్టు, జారుతుంది. మెల్లగా మెల్లగా. ఇది డాక్టర్ వాళ్ళది. కిట్టు గిద్ది దిగకు నాన్న, అమ్మ మామయ్య వదులుతాడు, వద్దు, జారి పడతావు అమ్మ. ఆడే తేస్తుంది ఇస్తారా అక్క ప్లేటా? ఏ
ఈ కిట్టు వాళ్ళ అత్త మీదే. ఇది మా నవ్యత్తది. కొంచెం లైక్ కట్టండి.
అవసరం లేదు.
చూడండి.
ఏం తాంబాలం నుంచి విడిపోవట్లేదు అసలు.
అసలు పోవట్లేదు.
నీళ్ళు వేయలేదు.
డాడీ అన్న నీళ్ళు ముంచి.
ఆ తాంబాలంలో ముంచండి, కొన్ని చాలులే. తీసుకో. అందరి అయిపోయినాయా?
పుషమ్మ.
ఇంకున్నాయా వదినా? మరి నిలబడి చూస్తారైంది పెళ్లి సూపులు. ప్లేట్లు తగిలితే ప్లేట్లు కాలువలో పడగల. ప్లేట్లు తీ బబ్బీ, బబ్బీ ప్లేట్లు తీ నాన్న.
నా రెండు.
చిన్ని ఇక్కడ సర్కారు ముళ్ళ కర్ర ఉంది రో, గుచ్చుకుంటుంది. వదిలిపెట్టు.
ఇంకా రెండు ఉన్నాయి.
మీ రోజే ఇట్టిస్తే ఇక సద్దుల బతుకమ్మ రోజు ఎట్టిస్తారే.
అక్క తీసుకో.
నేను ఆల్రెడీ తీస్తున్నాను చిన్న వీడియో. నువ్వేం చేస్తున్నావు? లైట్ పెట్టుకో, నా లైట్ వస్తుందిలే. ఎటు ఆల్రెడీ తీసినవే జాన్, ఇది లైట్ ఉంటేనే అవపడుతుంది.
వేయరాదు మరి లైట్.
లైట్ వేసింది అది పుష్యమ్మ మొక్కలది.
ఇంకొకటి ఉందా? అయిపోయిందా?
ఉన్నాయా ఇంకా? ఇక ప్లేట్లు లెక్క పెట్టుకో అమ్మా బామ్మ. వద్దు నీళ్ళు ఒక్క దాంట్లో చాలు, ఇచ్చినారుగా మీరు. ఒక కడగాల్సిన అవసరం లేదులే.
పడుతున్నాయిగా.